ది అమెరికా పార్టీ పేరిట కొత్త పార్టీ ఏర్పాటు చేస్తున్నట్లు ఇటీవల ప్రపంచ కుబేరుడు, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ ప్రకటించారు. మరి ది అమెరికా పార్టీ విధి విధానాలేంటి? ఏ ఎన్నికల్లో ఈ కొత్త పార్టీ పోటీ చేయనుంది? రెండు పార్టీల వ్యవస్థ కలిగిన అమెరికాలో కొత్త పార్టీ సత్తా చాటగలదా? అగ్రరాజ్యంలో కొత్త పార్టీ ఏర్పాటుకు ఎదురయ్యే సవాళ్లేంటి? తదితర వివరాలను ఈ కథనంలో చూద్దాం.
బిగ్ బ్యూటిఫుల్ బిల్లు ఆమోదం తెలిపితే కొత్త పార్టీ ప్రకటిస్తానని తెలిపిన ప్రపంచ కుబేరుడు, టెస్లా అధినేత ఎలాన్ మస్క్ అన్నట్లే చేశారు. ది అమెరికా పార్టీ స్థాపిస్తున్నట్లు ప్రకటించారు. కొత్త పార్టీ విషయాన్ని మస్క్ ప్రకటనకే పరిమితం చేస్తారా లేదా కార్యాచరణ ముందుకు సాగుతుందా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అమెరికాలో ప్రస్తుతం ప్రజాస్వామ్యం లేదన్న మస్క్ ప్రజలకు స్వేచ్ఛ ఇచ్చేందుకే కొత్త పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. గతంలో పార్టీ పెట్టే అంశంపై తన సామాజిక మాధ్యమం ఎక్స్లో మస్క్ ఓటింగ్ నిర్వహించగా ఎనభై శాతం మంది దీనికి అనుకూలంగా ఓటు వేయడం గమనార్హం. బిగ్ బ్యూటిఫుల్ బిల్లుపై మస్క్ మొదటి నుంచి వ్యతిరేకత వ్యక్తం చేశారు. ట్రిలియన్ల కొద్దీ డాలర్ల పన్ను మినహాయింపులతో పాటు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల విలువైన మెడిక్ ఎయిడ్, ఆహార కూపన్ల కోతకు ఈ చట్టం ఉద్దేశించింది. సరిహద్దు భద్రత, రక్షణ, అక్రమ వలసదారులకు అడ్డుకట్ట వేసేందుకు భారీగా నిధులు పెంచనున్నారు. ఆదాయ పన్నులో కోతలను భర్తీ చేసుకునేందుకు అనేక సంక్షేమ సబ్సిడీలకు టాటా చెప్పనున్నారు. అయితే బిగ్ బ్యూటిఫుల్ బిల్లు కారణంగా రుణాలు పెరుగుతాయని, అది ఆర్థిక బాధ్యతారాహిత్యానికి దారితీస్తుందని ట్రంప్ సర్కారును ఎలాన్ మస్క్ తప్పుపడుతున్నారు. ముఖ్యంగా గ్రీన్ ఎనర్జీ వంటి కీలక సెక్టార్లకు సబ్సిడీలో ట్రంప్ కోత విధించడం వల్ల ఎలాన్ మస్క్ కు చెందిన ఎలక్ట్రిక్ కార్ల సంస్థ టెస్లాపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ బిల్లు వల్ల అమెరికాలో లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోతారని, అమెరికాకు వ్యూహాత్మకంగా హాని కలిగిస్తుందని మస్క్ వాదిస్తున్నారు. అయితే పార్టీ పేరు తప్ప దానికి సంబంధించిన వివరాలను మస్క్ ప్రకటించలేదు. పార్టీ సిద్ధాంతాలు, విజన్పై స్పష్టతనివ్వలేదు. అమెరికా రుణాల భారం తగ్గించడం, బాధ్యతాయుతంగా ఖర్చు చేయడం, మిలిటరీని ఏఐ, రోబోటిక్స్తో ఆధునీకరించడం, వాక్ స్వాతంత్రం ది అమెరికా పార్టీ విధానాలని ఎక్స్లో ఒక యూజర్ చేసిన పోస్టును మస్క్ రీపోస్ట్ చేశారు. అమెరికన్లు ఎక్కువ మంది పిల్లల్ని కనాలని, పరిశ్రమల వృద్ధిలో ప్రభుత్వాలు జోక్యం చేసుకోకుండా ఉండాలని మస్క్ చెబుతూ వస్తున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తారా లేదా వచ్చే ఏడాది మధ్యంతర ఎన్నికల్లో పోటీ చేస్తారా అనే ప్రశ్నకు వచ్చే ఏడాది పోటీకి దిగనున్నట్లు ఇప్పటికే మస్క్ సంకేతాలిచ్చారు. అయితే సెనేట్లో రెండు లేదా మూడు సీట్లు, ప్రతినిధుల సభలో ఎనిమిది నుంచి పది సీట్లపై మస్క్ గురిపెట్టినట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వివాదాస్పద బిల్లులు చట్టాలు కాకుండా అడ్డుకునేందుకు ఆ మాత్రం సీట్లు ఉంటే చాలని మస్క్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే అమెరికాలో ఎప్పటినుంచో రెండు పార్టీల హవానే నడుస్తోంది. కొత్త పార్టీ ఎదగడం అక్కడ కష్టమే. గతంలో గ్రీన్ పార్టీ, లిబర్టేరియన్ వంటి పార్టీలు విజయవంతం కాలేకపోయాయి. జాతీయ స్థాయి ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఫెడరల్ ఎలక్షన్ కమిషన్ వద్ద కొత్త పార్టీ రిజిస్టర్ కావాల్సి ఉంటుంది. అప్పుడే ఎన్నికలకు సంబంధించిన కార్యకలాపాలకు డబ్బు ఖర్చు చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే మస్క్ తన పార్టీని ఇప్పటి వరకు రిజిస్టర్ చేయలేదు. ఇక అమెరికాలోని రాష్ట్రాల్లో కొత్త పార్టీ రిజిస్టర్ కోసం వేర్వేరు నిబంధనలున్నాయి. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో యాభై రాష్ట్రాల్లోనూ పోటీ చేయాలంటే అన్ని రాష్ట్రాల్లోని బ్యాలెట్పై తమ అభ్యర్థి ఉండాల్సి ఉంటుంది. ఆ స్థాయిలో అమెరికాలో పార్టీని ఏర్పాటు చేయాలంటే చాలా కష్టం. ఎలాన్ మస్క్ దక్షిణాఫ్రికాలో పుట్టినందున అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేరు. పార్టీని ప్రకటించడమే కాదు, అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయగలిగే సమర్థవంతమైన అభ్యర్థిని కూడా మస్క్ వెతకాల్సి ఉంటుంది.